మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కృష్ణపల్లి గ్రామ పంచాయతీ గత 30 సంవత్సరాల నుండి పోడు భూములు చేసుకుంటున్నారు. రైతులు ఫారెస్ట్ అధికారులు దౌర్జన్యంగా గింజలు పెట్టనివ్వకుండా ఆపడం, కొట్టడం, కేసులు పెట్టడం, మొలకలు నాటడం చేస్తున్నారు. ఇదే విధంగా బెల్లంపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కలెక్టర్ ఆఫీసులో డిఎఫ్ఓ మాట్లాడడం జరిగింది, కలెక్టర్ మాట్లాడడం జరిగింది. అయినా కూడా ప్రజెంట్ ఇవాళ కృష్ణపల్లి గ్రామం ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి దౌర్జన్యం చేయడం జరిగింది. అదే కాకుండా చాలా మంది రైతులు బాధపడుతున్నారు. రైతులకు న్యాయం చేయడం జరగాలని కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులు అండగా నిలుచుండి ఇది చేసినా కానీ సాధ్యమవడం లేదని రైతులు పాల్గొన్నారు.
మంచిర్యాల డిస్టిక్, మంచిర్యాల, మాది మంచిర్యాల డిస్టిక్, ఎన్ఎల్ మండల్, ఉసిరిపల్లి విలేజ్.
అబ్బో
మేము రైతులము. ఈ మన కొత్త మాది 30 సంవత్సరాల కింద పాత పట్టాలు ఉన్నాయి.
30 సంవత్సరాలకెళ్ళి దున్ని పాత పట్టాలు ఉన్నాయి. 30 సంవత్సరాలు దున్ని
కొంత దాని పక్కపట్ట కొంత పారట్ భూమి కూడా మేము దున్నుకుంటున్నాం 30 సంవత్సరాల కింద.
దున్నుకుంటున్నాం.
దాన్ని పాస్టోళ్ళు వచ్చి మమ్మల వ్యతిరేకంగా వచ్చి ఎదురొచ్చి అద్దనుడు మేము చేసుకుంటూ ఉన్నాం.
మామూలు
వాళ్ళ అద్దనుడు ఇట్లనే జరుపుకుంటుండే. కొన్ని సంవత్సరాలు చేసుకుంటున్నాము.
ఎన్ని సంవత్సరాలు?
30 సంవత్సరాలు,
చెప్పు.
20 సంవత్సరాలు చేసినాం.
30 సంవత్సరాల పాటు చేసుకుంటున్నాము.
కొడతాండ్రు.
కొడతాండ్లు వచ్చి గెదుగుతాండ్లు. అలా వచ్చినా కానీ భయపడకుండా చేసినాము. మళ్ళీ బాగా దర్జనంలో కొట్టు చెట్లు వేసిండ్లు, ప్లాంటేషన్ వేసిండ్లు.
మేము చేసుకుంటూ పోతాం.
అయినా కానీ వాళ్ళు అద్దంటాన్లు. మా భూములు అయితే మేము చేసుకుంటాము. చెప్పుడు జరిగింది. అదే ఒక చీతక్కకైనా చెప్పుడు జరిగింది.
సీతక్కకి చెప్పినాం, కలెక్టర్ దృష్టికి తీసుకుపోయినాం.
కలెక్టర్ దృష్టి కూడా తీసుకుపోయినాం.
ఇప్పుడు మీరు ఎవరు?
నెన్నెల్ మండల్, మంచిర్యాల జిల్లా. అనగా మేము ఒక 30 సంవత్సరముల నుండి భూమిని కాస్తు చేస్తున్నాము. ఉండగా ఉండగా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఆబ్జెక్షన్ చేయడం జరిగింది. అందులో చానపల్లి వాళ్ళు, కృష్ణపల్లి వాళ్ళు, కాంప్రమేలు అందరం కలిసి చేనులు చేస్తున్నాం, జొన్నలు నువ్వులు పండిస్తున్నాం, బొబ్బర్లు చేయగా వాళ్ళు వచ్చి మళ్ళీ మధ్యలో మధ్యలో ఏమనడం అంటే, ఏ బాబు ఏం కాదు, మేము బోండి తోడుకుంటాం అంతే అనుడు, బోండి తోడుకుంటాం మీరే చేసుకోవచ్చు అన్నాడు. అలాగే అలాగే అనుకుంటుండగా వాళ్ళు బోండి తోడేశారు. మెల్లగా ఒకరోజు మెల్లమెల్లగా చెట్లు పెడతాం ఏం కాదా చెట్లు పెట్టేశారు. చెట్లు పెట్టేసిన తర్వాత ఇక అప్పుడు ఇది మాది బై భూమి, మేము మిమ్మల్ని చేయనీయమనడం జరిగింది. మళ్ళీ అట్లానే అట్లానే ఉండగా మళ్ళీ కొన్ని రోజులకు మొత్తానికి మళ్ళీ లోనికి రాకుండా చేశారు. అందులో తుమ్మలు పెట్టారు, అక్కడికి రాని చెట్లు పెట్టారు. కానీ ఇప్పుడు వాళ్ళు మనల్ని పోనివ్వకుండా ఆబ్జెక్ట్ చేస్తున్నారు.
కేసులు కడతారు.
ఉండంగా ఉండంగా ఇప్పుడు మేము కొంతమంది వలసకి వెళ్ళిపోయినట్టు పోయినాము. మళ్ళీ ఇప్పుడు ఇచ్చి ఇప్పుడు చేద్దామనే వరకు వాళ్ళు లోనికి పోనీయకుంటున్నారు. అట్లాగే అప్పట్లో కూడా మేము ఎమ్మెల్యే దగ్గర వెళ్ళడం జరిగింది, కలెక్టర్ దగ్గర వెళ్ళడం జరిగింది. సరే బాబు మేము చూస్తాం మాట్లాడదాం అన్నారు. వారు ఏం మాట్లాడారో తెలియదు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే దగ్గర వెళ్ళినాము. మరి అట్లాగే మన మంత్రి అయిన సీతక్క దగ్గర వెళ్ళినాము, కలెక్టర్ దగ్గర వెళ్ళినా కూడా సరే బాబు మీరు చేస్తూ ఉండండి, మీరు ఇప్పుడు చేసుకోండి, మేము అడుగుతాం, మేము మాట్లాడతామని చెప్పారు. కానీ వాళ్ళేమో చేసుకోమంటున్నారు. వచ్చిన వాళ్ళే వీళ్ళు ఫారెస్ట్ వాళ్ళు వచ్చి మీరు ఎందుకు చేస్తున్నారు, మీ జాగిరా అదేంది, చెట్లు నరుకుతారా? అయినా చెట్లు ఇప్పటికి కూడా నరకడం లేదు. కానీ వాళ్ళు చూసి ఎక్కడన్నా పూలు అయిపోయినా ఉన్నా కూడా వాటిని చూసి మీరు నరికిండ్లు, మీరు కేసు చేస్తాం, మేము కేసు చేస్తాం అంటుండ్రు. ఇద్దరు ముగ్గురికి కేసులు కూడా, 3, 4, 5 కేసులు కూడా చేశారు. ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చి మిమ్మల్ని చూసి మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు, చెట్లు ఎందుకు నరికిండ్రు, ఇందులో లోనికి నేను వెళ్ళినట్టయితే మీకు కేసులు పెడతామని జరిగింది. అలాగే ఇట్లా జరుగుతుంది ఇక్కడ వ్యవస్థ.